చూడండి, ఇది పులగంద అంటారు మన తెలుగులో. పులగంద ఇది చిన్న చిన్న గడ్డలు పెట్టినా సరే చాలా పెద్దగా ఊరుతుంది. దీన్ని మనము ఏంటి ఉడకబెట్టుకొని దీంట్లో చింతాకు వేసేసి ఉడకబెట్టుకొని తింటారు. ఇది చాలా ఆరోగ్యానికి అంటే చాలా అంటే చాలా మంచిది. చాలా మందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే ఎక్కువ ఇది పల్లెటూరులో మాత్రం. చూడండి ఎంత పెద్దగా ఉన్నది గడ్డ. అంటే చిన్న చిన్నగా మనము పెట్టినా సరే సేమ్ మన కందగడ్డలాగా లేక పసుపు తెలిసి ఉంటుంది కదా మీకు, పసుపు పసుపు లాగాను ఇలా చిన్నగా పెట్టినా సరే చాలా పెద్దగా ఇలా పెద్దగా అయితే గడ్డలు ఊరుతాయి. ఇది మా అత్తమ్మ చూడండి, మా అత్తమ్మ ఇది తీసి పక్కకి వేస్తుంది తట్టలో. అండ్ ఇది దీని పేరు పులగంద అంటారు. మా ఇంటికాడ అయితే ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది ఇది. మేము ఇప్పుడు చదువుతున్నాం కాబట్టి నేను వీడియో తీస్తున్నాను. మా మామ చదువుతుండు, మా అత్తమ్మ తీస్తుంది. చూడండి, ఇది పులగంద. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని కడిగేసుకొని దీంట్లో చింతాకు వేసేసి ఉడకబెట్టాలి. ఎందుకంటే లేకుంటే ఇది అలాగే తింటే పచ్చి తింటే నాలుక ఉబ్బుతుంది, మాట్లాడలేము. ఇది అందుకోసమే దీంట్లో చింతాకు వేసి ఉడికించితే మంచి మెత్త ఉడుకుతుంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం తిన తినగలుగుతాం. చూడండి, ఇంకొక చెట్టు దవ్వుతున్న మా మామ, ఇతను మా మామనే దబ్బుతున్న ఇంకొక చెట్టు అంటే ఇంకొక పులగంద చూపిస్తాను మీకు. ఎలా ఎలా ఉంటుంది చెట్టు. ఇది చెట్టు అయితే ఎలా ఉంటుంది, దీని ఆకులు అయితే ఎలా ఉంటే లోపల ఇది కొంచెం చిన్నగా ఉన్నట్టు కొడుతుంది, ఇది ఎక్కువ ఊరలేదు. ఇంతకుముందు చూపించింది అయితే చాలా పెద్దగా ఊరింది. ఇక్కడ పక్కన పెట్టాము చూడండి, ఇగో ఇలా లోపల అయితే నేను చిన్న ఒక మీకు చూపిస్తున్న చూడండి స్క్రీన్లో, ఇంత చిన్నగా పెడితే ఇంత పెద్దగా అయితే ఊరింది. ఫ్రెండ్స్, ఇదే చాలామందికి తెలియకపోవచ్చు పులగంద. చాలా బాగుంటుంది, మటన్ లాగా మంచిగా సూపర్గా ఉంటుంది మంచిగా అనుకుంటే. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కానీ ఉడకబెట్టుకొని తినాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.